నేను డాక్టర్ జావర్ హుసేన్, ఉప సంచాలకులు, పశుసంవర్ధక శాఖ, భీమవరం డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవి ఈ సిద్ధాపురం గ్రామ పంచాయతీలో ఈ వరదల కారణంగా ఫ్లడ్స్ రావటం వల్ల పశువులకి గడ్డి లేకపోవటం వల్ల ఇవాళ ఐదు వందల యాభై బస్తాలు పాతి కిలోల చొప్పున ఒక్కొక్క పశువుకి ఒక బస్తా చొప్పున ఇవాళ ఉచితంగా ఇస్తున్నాము, సరఫరా చేసినాము. తర్వాత ఇక్కడ ఐదు వందల యాభై పశువులకి ఆ గాలికుంటు వ్యాధి రాకుండా కూడా టీకాలు వేసినాము. అలాగే వంద గొర్రెలు మేకలకి చీడపారుడు వ్యాధి రాకుండా కూడా ఈ వారం రోజుల నుంచి టీకాలు వేసినాము. తర్వాత ముప్పై పేదోడలకి బ్రూసెల్లా వ్యాధి రాకుండా పేదోడలకి నాలుగు నుంచి ఎనిమిది నెలల వయసు గల పేదోడలకి ఆ బ్రూసెల్లా వ్యాధి రాకుండా టీకాలు వేసినాము. ఇవి ఇవాళ దాణా అందరికీ ఎవరైతే పశువులు ఉన్నాయో ఐదు వందల యాభై పశువులకి నూట ఇరవై ఐదు మంది రైతులకి ఇవాళ దాణా సరఫరా చేస్తాము చేసినాము ఉచితంగా. మన టీడీపీ తుమ్మల భూపతి భూపతి తిమ్మరాజు గారి సమక్షంలో మరియు అల్లు రామరంగరాజు రంగరాజు గారి సమక్షంలో మనం ఈ దాణా అందరికి రైతులకి సరఫరా చేసినాము ఉచితంగా. ఒక్కొక్క పశువుకి ఒక్కొక్క బస్తా, అంటే పాతి కిలోలు బస్ బస్తా ఒక పశువుకి, వాళ్ళకి ఎన్ని పశువులు ఉంటే అన్ని అన్ని బస్తాలు ఇచ్చినాము ఉచితంగా. ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకున్నారు అందరూ. ఈ రోజుకి ఐదు కిలోల చొప్పున ఒక్కొక్క పశువుకి మేత వేయాలి. ఇది టిఎంఆర్, టోటల్ మిక్స్డ్ రేషన్ అంటారు దీన్ని. ఈ సంపూర్ణ మిశ్రమ దాణా. ఈ సంపూర్ణ మిశ్రమ దానాన్ని మనం ఈ పశువులకి వేయమని రైతులకి సరఫరా చేసినాము. అలాగే ఇది ఈ విలేజ్ కాకుండా మనకి మొత్తం ఐదు విలేజెస్ మనకి ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ అయినాయి. అందులో సమతానగర్ ఒకటి, చినమిల్లిపాడు, సిద్ధాపురం, కాళింగగూడెం, కోళ్లపర్రు. ఇవాళ ఇప్పుడు నెక్స్ట్ రెండవది మనం ఆ కాళింగగూడెంలో సరఫరా చేస్తున్నాము. ఇవాళ ఇప్పుడే లారీ అక్కడికి వెళ్ళింది. కాళింగగూడెంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము ఇప్పుడు. దీని తర్వాత అక్కడ మన డాక్టర్స్, తర్వాత మన పారా స్టాఫ్, రైతులు అక్కడ ఉన్నారు. అక్కడ దింపిన తర్వాత అక్కడ మనకి మొత్తము ఒకరు సరఫరా చేస్తారు. మొత్తం మనకి ఇక్కడ పాతికి ఇక్కడ మనకి మొత్తం ఇరవై ఐదు టన్నులు మనకు సరఫరా చేసినారు మొత్తం ఈ ఐదు విలేజెస్ మీద. ఇక్కడ మనకి ఆ వెయ్యి బస్తాలు సరఫరా చేస్తున్నారు. అంటే రెండున్నర టన్నులు, అదే పన్నెండు పాయింట్ ఏడు ఐదు టన్నులు ఇక్కడ సిద్ధాపురానికి సరఫరా చేసినారు. అలాగే సమతా నగర్కి రెండున్నర టన్నులు, అలాగే సిద్ధాపురంకి పన్నెండు పాయింట్ ఏడు ఐదు, చినమిల్లిపాడుకి పదిహేడు పాయింట్ ఐదు, తర్వాత కళింగగూడెంకి ఎనభై బస్తాలు, అలాగే మన కోళ్లపల్లికి ఐదు టన్నులు రెండు వందల బస్తాలు ఇచ్చిన. మొత్తం మీద మనకి వెయ్యి బస్తాలు పాతిక టన్నులు ఈ ఐదు పంచ విలేజెస్ మీద ఇవాళ సరఫరా చేస్తున్నాం ఉచితంగా. Thank you very much.
ఈ రోజున అధిక వర్షాలు ముంపుల వల్ల నష్టపోయినటువంటి పశువంతక పశువులకి పశువర్ధక శాఖ ద్వారా ఫ్రీగా సరే దాణా సరఫరా కార్యక్రమం జరిగింది. దాని మూలంగా ఇవాళ డిపార్ట్మెంట్ వారంతా మా ఊరు వచ్చి ఒక్కొక్క పశువుకి పాతి కేజీలు చొప్పున దాణా బస్తా ఇవ్వటం జరుగుతుంది. మా గ్రామానికి వచ్చినప్పటికి సిద్దాపురం పంచాయతీ వరకు ఐదు వందల యాభై బస్తాలు, పక్కన కాళింగూరు, శనూరిపాడు, కోలపాడు, రాజులపేట, ఇటు ధర్మాపురం అన్ని గ్రామాలకు కూడా ఇక్కడ నుంచి ఈ సరఫరా చేస్తున్నారు. ముఖ్యంగా మేము ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి టైంలో స్పందించి కూటమి ప్రభుత్వం కూడా ప్రతి కార్యక్రమానికి అటు తెలుగుదేశం, ఇటు జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కూడా ఈ నష్ట నివారణ చర్యలుగా ప్రతి కార్యక్రమానికి స్పందించి వాళ్ళ కార్యక్రమం చేస్తున్నారు. ఆ ఆ పరిస్థితిలోనే ఇవాళ పశువులకి దాణా కార్యక్రమం అనేది ఫ్రీగా దాదాపు వెయ్యి బస్తాలు, ఈ ఐదు గ్రామాల మీద వెయ్యి బస్తాలు, ఇన్ని ఇన్ని రకాలుగా పశువులు కూడా మనుషులకి ఎలాగో ప్రభుత్వం ఈ దాంతో పాటు పశువులు కూడా ఈ రకమైన కార్యక్రమం చేయడం అనేది అభినందించదగ్గ విషయం.
మొత్తం వెయ్యి బస్తాలు.
మా గ్రామంగా ఇటు పశుసంవర్ధక శాఖ వారిని, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారిని, ఎంపీ బొత్స శ్రీనివాసరావు గారిని, ఇటు జనసేన పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందన తెలుపుతున్నాం. ఇలాగే ఈ రేపు రైతువారి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం స్పందించి నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నష్టపరిహారంగా ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మాది సిద్ధాపురం గ్రామం. ఈ ముంపుకి బాగా గురైంది వరదలకి. దానికి స్పందించి పశువర్ధక శాఖ టీకా పశువర్ధక శాఖ మంచి సర్వీస్ చేసి ఈ రెండు మండలాల స్టాఫ్ వచ్చి ఇక్కడ ఈరోజు టీకాలు వేయటం జరిగింది. అలాగే దానా ఒక్కో ఒక్కొక్క శాలరీకి ఒక్కొక్క బస్తా పాతిక కేజీల బస్తా చొప్పున ఉచిత ఉచితంగా సప్లై చేయటం జరిగింది. దీంట్లో ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాటికి ములక ముంపు ఫుల్ ముంపు మీద ఉండగా తెచ్చి సహకారం చేశారు. దీనికి పార్టీ మూడు పార్టీలని అభినందిస్తూ అలాగే పశువర్ధక శాఖను మటుకి చాలా చాలా అభినందించాలి. వాళ్ళంతా స్టాఫ్ దగ్గరుండి బాగా చేశారు. మా గ్రామమే కాకుండా ఇంకా నాలుగు గ్రామాలు మొత్తం ఐదు గ్రామాలకి వెయ్యి బస్తాలు సప్లై చేశారు ఈరోజు. చాలా అభినందనీయం. ఇలా కష్టకాలంలో ఆదుకుంటాం చాలా మంచిది. గత ప్రభుత్వాలు ఇంత స్పీడ్గా లేదు. కూటమి ప్రభుత్వం మటుకి చాలా చాలా స్పందించి రైతులకి పశువులకి చాలా న్యాయం చేసిందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. సిద్ధాపురం తరఫున పార్టీ వారికి మన పశువర్ధక శాఖకి అభినందనలు తెలుపుతున్నాం.